Hello everyone, welcome to R S K devotional. ఈరోజు ఈ వీడియోలో sadhguru రచించిన మరణం బుక్లో మృతు శరీరానికి స్నానం వస్త్రధారణ అనే విషయం గురించి sadhguru మాటల్లో తెలుసుకుందాము. సో లాస్ట్ వీడియోలో బొటన వేలు కట్టివేయడం దాని గురించి sadhguru మాటలు అయితే తెలుసుకున్నాము. So let's start the video. మృత శరీరానికి స్నానం వస్త్రధారణ. భారతదేశంలో కొన్ని కులాల వారు మనిషి మరణించగానే ముందు శవం మీద బట్టలను తీసేస్తారు. తర్వాత మృత శరీరానికి నీళ్లతో స్నానం చేయిస్తారు. దీనికి ఒక కారణం, అంతిమ క్షణాలలో శరీరానికి ఏదైనా గాయం అవటము, దెబ్బ తగలటము జరిగి ఉంటే దాన్ని శుభ్రపరచటం. కానీ శవానికి స్నానం చేయించడం కేవలం పరిశుభ్రత కోసమే కాదు, బతికి ఉన్నవారికైనా ఎవరైనా నీళ్లతో స్నానం చేయించి మొఖాన నీళ్లు కొడితే మీరు నీటిలో మునిగిపోతున్నట్టు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. శరీరం లోపల ఏదైనా అలికిడి అలజడి ఉంటే అది ఆగిపోతుంది. కనుక ఈ స్నానం శరీర పరిశుభ్రతకే కాదు, శరీరంలోంచి ప్రాణం పూర్తిగా తొలగిపోయేందుకు కూడా దారగా ప్రవహించే జలం శరీరానికి శరీరాన్ని అనేక విధాలుగా శుద్ధి చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మృత శరీరాన్ని ఉత్తర దక్షిణాలుగా ఆరు బయలు ప్రదేశంలో ఉంచుతారు. తెల్లని బట్ట కప్పుతారు. ఈ వస్త్రం మృత దేహం కోసం కాదు, చుట్టూ ఉన్నవారి కోసం. మృతదేహానికి కప్పి దాచవలసింది కానీ విప్పి ప్రదర్శించవలసింది కానీ ఏమీ ఉండదు. చూసే బయట వారికి వాళ్ళ మొహమాటాలు సంకోచాలు వాళ్ళకు ఉంటాయి కనుక ఒక తెల్లటి బట్ట తీసుకువచ్చి శవాన్ని కప్పుతారు. తెలిపే ఎందుకు? తెల్ల రంగు అన్ని రకాల కాంతి కిరణాలను వేడిలో చాలా భాగాన్ని పరావర్తం చేస్తుంది. ప్రకాశము, వేడి ఈ రెండు మృతదేహాన్ని త్వరగా త్వరగా కుళ్ళిపోగొడతాయి. అలా త్వరగా కుళ్ళిపోవటం ఈ దశలో వాంఛనీయం కాదు. ప్రాణవాయువులలో కొంత భాగం ఇంకా ఆ మృతదేహంలో పాక్షికంగా నిలిచి ఉంది కదా. నల్లని బట్టలు, రంగుల బట్టలు అయితే ప్రకాశాన్ని, వేడిమిని తమలోనికి లాగేసుకుంటాయి. అవి వాడకపోవడమే మంచిది. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో మనుషులు మృతదేహాలకు కూడా ఆడంబరంగా వస్త్రధారణ చేసి అలంకరిస్తున్నారు. పాశ్చాత్య దేశాలలో అంత్యక్రియలు చేయించే వృత్తిలో ఉన్నవాళ్ళు కొందరు మృతదేహాలకు హాలీవుడ్ తారల కంటే ఎక్కువ మేకప్ చేస్తూ ఉంటారు. ఇది చాలా లాభసాటి వృత్తి. కానీ మన సాంప్రదాయంలో మరణ దశకు చేరిన వాళ్ళు జనన దశలో లాగే అతి నిరాడంబరంగా వేషభాషలతో నిమిత్తం లేకుండా వెళ్ళిపోతారు. ఈ వేషభాషలకు ఏ ప్రాముఖ్యము లేదని చూసే వాళ్లకు నెత్తిన మోది మరీ బోధిస్తారు. బతికి ఉన్నవాళ్ళు ఈ బోధన వాళ్ళు ఆచరించి ఉండకపోయినా ఇప్పుడు ఇంకా బతికి ఉండి ఈ తతంగాన్ని చూస్తున్న వాళ్ళకు మాత్రం దాన్ని విశదీపరుస్తారు. సో ఇదండి మృత శరీరానికి స్నానం వస్త్రధారణ sadhguru మాటల్లో. నెక్స్ట్ వీడియోలో మృత శరీరం ముందు చేయకూడని పనుల గురించి sadhguru మాటల్లో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ అయితే ఉంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తీసుకొని వస్తాను. Thank you for watching.